Dear students, welcome to Nag updates. AP EAPCET 2024కి సంబంధించి మనకు రిజల్ట్స్ రిలీజ్ అయ్యాయి. మీకు అందరికి కూడా మంచి ర్యాంకు వచ్చిందని భావిస్తున్నాను. మనకి ఇక్కడ రిజల్ట్స్ అయితే చూసుకున్నాం, కానీ ర్యాంక్ కార్డు కూడా డౌన్లోడ్ చేసుకునే లింక్ను ఎనేబుల్ చేశాడు. ఇక్కడ చూడవచ్చు మనము, డౌన్లోడ్ ర్యాంక్ కార్డ్. దీని మీద క్లిక్ చేస్తే మనకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీ registration number, EAPCET hall ticket number, date of birth enter చేసి వ్యూ ర్యాంక్ కార్డు మీద క్లిక్ చేస్తే మీ ర్యాంక్ కార్డ్ డిస్ప్లే అవుతుంది. దానిని డౌన్లోడ్ చేసుకోండి, దాన్ని ప్రింట్ తీసుకోండి. మనకు ర్యాంక్ కార్డులో మూడు నాలుగు రకాల ర్యాంకులు అయితే ఇచ్చింటాడు. అబ్బాయిలకైతే స్టేట్ ర్యాంకు, అదేవిధంగా కేటగిరీ ర్యాంకు, రీజనల్ ర్యాంకు ఇస్తాడు. అమ్మాయిలకైతే మనకు స్టేట్ ర్యాంకు, అదేవిధంగా గర్ల్స్లో ర్యాంకు, తర్వాత మనకు కేటగిరీ ర్యాంకు, అదేవిధంగా రీజియన్ ర్యాంకు, ఈ విధంగా మనకు ర్యాంకులు ఉంటాయి. మనకు ఏ ర్యాంకు ప్రకారము అలాట్ అవుతుంది అని అడుగుతున్నారు. మనకు సీట్ అలాట్ అయ్యేది మాత్రము స్టేట్ ర్యాంకుతోనే. కేవలము మనము ఏ పొజిషన్లో ఉన్నాము అని కొద్దిగా అవగాహనకు వచ్చేందుకు మాత్రమే ఇవి రీజనల్ ర్యాంక్ కావచ్చు, కేటగిరీ ర్యాంక్ కావచ్చు, ఇవన్నీ మనకు ఉపయోగపడతాయి అంతే తప్ప దాని ఆధారంగా మనకు అలాట్మెంట్ అయితే జరగదు. స్టేట్ ర్యాంక్నే తీసుకొని చేస్తారు. సో మీరందరూ కూడా మీ ర్యాంక్ కార్డ్ని డౌన్లోడ్ చేసుకోండి, ప్రింట్ తీసుకొని పెట్టుకోండి. ఎందుకంటే మనకు కౌన్సిలింగ్ తర్వాత మనము కాలేజ్ జాయిన్ అయ్యేకి వెళ్ళేటప్పుడు ఈ ర్యాంక్ కార్డు, అదేవిధంగా హాల్ టికెట్ తీసుకెళ్లాల్సి ఉంటుంది. అదేవిధంగా అలాట్మెంట్ లెటర్ అప్పుడు మనకు అలాట్మెంట్ వచ్చిన తర్వాత వస్తుంది, అప్పుడు అది కూడా తీసుకెళ్లాల్సి ఉంటుంది. సో ర్యాంక్ కార్డు డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసి పెట్టుకోండి. All the best you. Please like, share and subscribe my channel. Thank you.